మిథున రాశి వారి ఫలితాంశాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి జాతకరీత్యా ఈ వారంలో అన్ని రంగాలలో ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలుగుతుంది. వీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో జరుగుతాయి. వీరికి చేస్తున్నటువంటి పనుల్లో రాణింపు ఉంటుంది. ఆదాయ వనరులు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అంతేకాదు, వీరు చేస్తున్నటువంటి పనుల వలన అందరికీ ఉపయుక్తంగా ఉంటుంది. మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కా శరీర కష్టం చేత వీరు ఆర్థిక ప్రగతి సాధించగలుగుతారు. బంధువర్గంలో వీరికి అనుకూలత ఏర్పడుతుంది. అన్ని విషయాల్లో ఆధిక్యత కలుగుతుంది. వీరు చేస్తున్నటువంటి పనులు అవతల వారికి నచ్చకపోయినప్పటికీ సర్దుకొని పోతూ ఉండడం వలన వీరి యొక్క వృద్ధి విశేషమైనటువంటి ప్రగతి సాధిస్తుంది. వీరికి ఉన్నటువంటి కొంత సహాయ సహకారాలు చేసేటువంటి వ్యవస్థ వీరిని ఇబ్బందులు పాలు చేస్తుంది. మానసికమైనటువంటి ప్రశాంతత వీరికి అధికంగా ఉండే పరిస్థితి ఉంది. అందుచేత వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత సిద్ధించడం చేత వీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో సజావుగా సక్రమంగా చేసే పరిస్థితి ఉంటుంది. అందుచేత పనులు వాయిదా వేయకుండా వీరు సమయం దొరికినప్పుడు త్వరగా ఆ పనులు ముగించడం వీరికి మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. అంతేకాదు, వీరికి స్నేహితుల వలన వచ్చేటువంటి సమస్యలు వాటంతట అవే దూరం అవుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్త అవసరంగా ఉంటుంది. మరియు వీరికి దూర ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు తప్పకుండా ఉంటాయి. అందుచేత ప్రయాణానికి వెళ్ళేటప్పుడు వీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. షేర్ మార్కెట్ వీరికి అనుకూలంగా ఉంటుంది. రైస్ మిల్లర్స్, వ్యాపారస్తులు, అగ్రో వ్యవసాయదారులు ఈ వారం అనుకున్నటువంటి విజయాల్ని అందుకుంటారు. సినిమా రంగం వారికి ఈ వారం కొంత అనుకూలంగా ఉంటుంది. మరియు న్యాయవాదులకి వృత్తిపరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకి అనేక రకములైనటువంటి సమాధానాలు వీరికి లభిస్తాయి. వీరు ఆచరించేటువంటి విభిన్నమైనటువంటి వ్యవహార శైలి వీరిని కొంత ఇబ్బందులకి గురి చేస్తుంది. మీకు మానసికమైనటువంటి ధైర్యము, ప్రశాంతత ఈ వారంలో సిద్ధిస్తాయి. రుణ సంబంధమైనటువంటి విషయాల్లో కొంత జాప్యం కలుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ అన్ని పనులు సానుకూలంగా, సవకాశంగా వీరు చేసే పరిస్థితి ఉంటుంది.
కొనుగోలుదారులకి ఈ వారం కొంత లాభిస్తుందని చెప్పవచ్చు. వీరికి ఈ వారం మొత్తం మీద కాళికాదేవి ఆరాధన చేయటం చేత మరియు ఈ జాతకులు మంగళవారం రోజు కొంత కుజుడికి సంబంధమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించడం చేత ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి వారు చేస్తున్నటువంటి పనుల్లో వ్యతిరేకత పోవటానికి కాలభైరవుడికి సంబంధించినటువంటి శ్లోకము, ధ్యానము చదవటం మంచిది. అంతేకాదు సుందరకాండ పారాయణం చేసినా, విన్నా, చదివినా వీరికి అన్ని పనులు సానుకూలత కలుగుతుంది. మొండిగా ఉండేటువంటి పనులన్నీ ఈ వారంలోనే ఒక కొలిక్కి వస్తాయి. ఆదాయ వనరులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి సక్రమమైనటువంటి ప్లానింగ్ ద్వారా ఈ రాశి వారికి ఈ వారమంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశివారు తాము చేస్తున్నటువంటి పనులు ఇతరులకు తెలియపరచకుండా తామంతట తాము చేయటం చేత అభివృద్ధి కలుగుతుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉండటం చేత వీరికి మానసికమైనటువంటి ఉల్లాసం, అంతేకాదు వీరి యొక్క స్వభావానికి అందరి సహాయ సహకారాలు కూడా వీరికి లభిస్తాయి. ఈ విధంగా మిథున రాశి వారికి ఈ వారం అత్యంత శుభప్రదంగా ఉంటుంది.